కేంద్ర ప్రభుత్వ ప్రసాద ప్రోగ్రాం కింద కడప జిల్లాలోని ఒంటిమిట్ట శ్రీ కోదండరామాలయాన్ని రాష్ట్ర పర్యాటక హబ్బుగా అభివృద్ధి చేస్తామని రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్ ప్రకటించడం హర్షణీయమని టీడీపీ సీనియర్ నాయకుడు, మాజీ రాష్ట్ర కల్లుగీత డైరెక్టర్ కొమర వెంకటనరసయ్య అన్నారు. ఒంటిమిట్ట హరిత హోటల్లో మీడియాతో మాట్లాడుతూ టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు ఎత్తిపోతల పథకం కింద సోమశిల బ్యాక్ వాటర్ నుంచి ఒంటిమిట్ట చెరువుకు నీరు నింపడానికి ముప్పై నాలుగు కోట్ల రూపాయలతో పైపులైను వేయించడం జరిగింది. అయితే చెరువుకు నీరు విడుదల చేసే సమయంలో నీటి వేగం తట్టుకోలేక పైపులు పగిలిపోతున్నాయి. దీంతో చెరువుకు నీరు విడుదల చేయడం సాధ్యం కాకపోవడంతో పంటలకు నీరు లేక రైతులు ఇబ్బందులు పడుతున్నారన్నారు. అయితే పదకొండు కోట్ల రూపాయలు వెచ్చించి ఇనుప పైపు లైను వేస్తే సమస్య పరిష్కారం అవుతుంది. ఈ విషయాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్లి సమస్య పరిష్కారానికి కృషి చేస్తామని వెంకటనరసయ్య వెల్లడించడం జరిగింది.
దినం శాసనమండలిలో పర్యాటక శాఖ మంత్రి శ్రీ కందుల దుర్గేష్ గారు చేసిన ప్రకటన పట్ల కడప జిల్లా వ్యాప్తంగా మరియు రాజంపేట నియోజకవర్గ వ్యాప్తంగా ప్రత్యేకించి ఒంటిమిట్టలో హర్ష హర్షామోదాలు వ్యక్తమవుతున్నాయి. ఆయనకు సర్వత్రా ఈ తెలుగుదేశం పార్టీ పక్షాన, కూటమి పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. చంద్రబాబు గారి ప్రభుత్వ హయాంలో రెండు వేల పదహైదులో ముప్పై ఐదు కోట్ల రూపాయలతో ఒంటిమిట్ట చెరువుకు సుమారు ఒక టీఎంసీ నీరు కెపాసిటీ కలిగిన ఒంటిమిట్ట చెరువుకు పైప్ లైన్ నిర్మాణం ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు ఆ తర్వాత రెండు వేల పదిహేను నుంచి పంతొమ్మిది వరకు సజావు సాగిన ఒంటిమిట్ట పంపింగ్ స్కీమ్ ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వైఎస్ఆర్సీపీ నాయకుల నిర్లక్ష్యం కారణంగా, అదేవిధంగా ఆ ప్రభుత్వ హయాంలో కనీసం మెయింటెనెన్స్ నిధులు కూడా మంజూరు చేయలేని దుస్థితి కారణంగా అటు తెలుగుదేశం ప్రభుత్వంలోనూ ఆ తర్వాత వచ్చిన వైఎస్ఆర్ ప్రభుత్వంలోనూ అధికారులుగా చలామణి అవుతున్న కొందరు నాయకుల నిర్లక్ష్యం, దుర్నీతి కారణంగా ఈ ఒంటిమిట్ట చెరువు ప్రస్తుతం ముప్పై ఐదు కోట్లతో నిర్మాణం చేపట్టిన ఒంటిమిట్ట ఎత్తిపోతల పథకం మూలన పడిపోయింది. దీనికి కారణం కేవలం జిల్లా లెవెల్లో ఉన్న అధికారులే. గడిచిన పది సంవత్సరాలుగా అధికారులు ఇక్కడ తిష్ట వేసి ఈ చెరువు పైన సీతకన్ను వేశారు. ఈ మండలంలో అధికారుల దుర్నీతి, వైఎస్ఆర్సీపీ నాయకుల అసమర్థత కారణంగా ఈ మండలంలో కరువు కాటకాలు ఏర్పడినాయి. పంటలు సకాలంలో నీరు లేక నీరు అందించే వ్యవస్థ చెడిపోవడం వలన ఈరోజు రైతులు దుర్భిక్ష పరిస్థితులను ఎదుర్కొంటున్నారు. ప్రస్తుతం ముఖ్యమంత్రి గారికి ఒక విన్నపం మేము తెలియజేయడం జరిగింది. అదేమంటే పదకొండు కోట్ల రూపాయలతో పంపింగ్ స్కీమ్ ప్రారంభం నుంచి కోటపాడు కణం వరకు మూడు కిలోమీటర్ల మేర ఇనుప లై ఇనుప పైప్ లైన్ నిర్మాణం చేపడితే ఒంటిమిట్ట చెరువుకు సుభిక్షంగా కనీసం రెండున్నర నెలల్లో ఒంటిమిట్ట ఒక్కొక్క టీఎంసీ కెపాసిటీ ఒంటిమిట్ట చెరువుకు నీరు నింపవచ్చునని చెప్పి ఆయనకు ఒక వినతి పత్రం సమర్పించడం జరిగింది. ఈ బడ్జెట్లో పదకొండు కోట్ల రూపాయలు మంజూరు చేయాల్సిందిగా నిమ్మల రామానాయుడు గారికి, అదేవిధంగా గౌరవనీయులు శ్రీ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారికి, రాంప్రసాద్ రెడ్డి గారి ద్వారా ముఖ్యమంత్రి గారికి విన్నవించడం జరిగింది. ఆ నిధులు మంజూరైతే ఇక్కడ ఒంటిమిట్టలో టూరిజం హబ్ అవుతుంది. అదేవిధంగా ఒంటిమిట్ట చెరువు ట్యాంక్ బండ్గా అభివృద్ధి చేసి ఒక పర్యాటక ప్రాంతంగా, ఒక రాయలసీమలోనే కాదు ఆంధ్రప్రదేశ్లో తిరుమల తర్వాత ఒక మంచి పర్యాటక కేంద్రంగా రూపుదిద్దుకునే అవకాశం ఉందని చెప్పి తెలియజేస్తూ ముఖ్యమంత్రి గారికి, కందుల దుర్గేష్ గారికి కేంద్ర ప్రసాద పథకం కింద ఈ ఒంటిమిట్ట చెరువును, ఒంటిమిట్ట టూరిజాన్ని, ఒంటిమిట్టలో టూరిజాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి, అదేవిధంగా రూములు, యాత్రికులకు రూములు వంద రూములు కట్టించి ఈ ఇక్కడ ఒక టూరిజం వాతావరణాన్ని నెలకొల్పాలని చెప్పి నేను కందుల దుర్గేష్ గారికి, మాన్యశ్రీ శ్రీ చంద్రబాబు నాయుడు గారికి సవినయంగా ఒంటిమిట్ట మండల ప్రజల తరఫున, అదేవిధంగా రాజంపేట నియోజకవర్గ ప్రజల తరఫున తెలియజేస్తున్నాను.